Audio Jungle.
అందరికీ hi, welcome to Chitti Cooking Vlogs YouTube channel. Chitti Cooking Vlogs YouTube ఛానల్లో రెసిపీస్ సింపుల్ అండ్ టేస్టీ. మరి సింపుల్గా టేస్టీగా ఇప్పుడు సమ్మర్ స్పెషల్ మామిడికాయ పులిహోర చేయడం ఎలాగో చూద్దాం. పులిహోర అంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, సో లేట్ చేయకుండా పులిహోర స్టార్ట్ చేద్దాం. నేను మామిడికాయ పులిహోర చేయడానికి రెండు మామిడికాయలని కడిగి తొడిమలు తీసి పెట్టుకున్నాను. అలాగే వాటి పీల్ కూడా అంటే తోలు కూడా పలచగా తీసేసాను. ఇప్పుడు ఈ మామిడికాయల్ని తురుముకుందాము. మీ దగ్గర తురుముకునే స్టాండ్ లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. కాకపోతే పేస్ట్ లాగా కాకుండా కొంచెం పలుకులు పలుకులుగా అంటే కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే పులిహోర బాగుంటుంది. అదిగోండి, మరి తురుము అయితే రెడీ అయిపోయింది. నేను ఈ తురుముని హాఫ్ కేజీ రైస్ కోసం తీసుకున్నాను, నాకు సరిపోతుంది. మరి పులిహోరకి అన్నం ఎప్పుడైనా పొడి పొడిగా ఉండాలి. అంటే ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాసు నీళ్లు వేసుకుంటే అన్నం పొడి పొడిగా ఉంటుంది. నేను రైస్ ఉడికించి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని కళాయి వేడైన తర్వాత రెండు గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు నుంచి మూడు స్పూన్లు పల్లి లేదా వేరుశనగ పప్పులు వేసుకొని దోరగా వేయించుకోవాలి. అవి పగిలినప్పుడు వేగినట్టు మనకు తెలుస్తుంది. అలాగే అందులో ఒక స్పూను జీడిపప్పు కూడా వేసి రెండింటిని మనం దోరగా వేయించుకోవాలి. పల్లీలు జీడిపప్పు వేగిపోయాయి. వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. అదే ఆయిల్లో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. మినపప్పు మీకు ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు. తాలింపు దినుసులు వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో ఆరు పచ్చిమిరపకాయలని చీరుకొని లేదా ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. కారం ఘాటు తక్కువ ఉన్న పచ్చిమిరపకాయలని పులిహోరలో మనం పడేయకుండా తినొచ్చు. ఇప్పుడు అదే తాలింపులో కట్ చేసి పెట్టుకున్న ఆరు ఏడు ఎండుమిరపకాయలను కూడా వేసి ఒకసారి కలిపెట్టుకోవాలి. అందులో కొద్దిగా ఇంగువ, అలాగే కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇంగువ కరివేపాకు వేసుకోవడం వల్ల పులిహోరకు మంచి టేస్ట్, స్మెల్ యాడ్ అవుతాయి. ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న మామిడికాయ తురుము కూడా వేసుకుందాం. ఈ మామిడికాయ తురుము వేసుకున్నాక అందులో కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి దాన్ని కలుపుకోవాలి. అలాగే పసుపు కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవ్వడం కోసం కొద్దిగా బెల్లం కూడా వేసుకుంటే బాగుంటుంది. మీరు వద్దు అనుకుంటే బెల్లాన్ని స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఒకసారి కలుపుకున్న తర్వాత ఆల్రెడీ వేయించి పెట్టుకున్న పల్లీలు లేకపోతే వేరుశనగపప్పు, జీడిపప్పు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా సపరేట్ చేసి వేసుకోవడం వల్ల వాటిల్లో ఉన్న క్రిస్పీనెస్ పోకుండా, అంటే మెత్తబడిపోకుండా తినడానికి టేస్ట్ బాగుంటుంది.
మామిడికాయ తురుము వేసుకున్నాక రెండు నుంచి మూడు నిమిషాల కంటే ఎక్కువగా ఉడకనియొద్దు. ఇప్పుడు దీన్ని ఒకేసారి కలపకుండా కొద్దిగా బౌల్లో తీసి పెట్టుకుందాం. ఇంకా కళాయిలో రైస్ వేసి పులిహోర కలిపేసుకుందాం. ఇంతేనండి మామిడికాయ పులిహోర చేసుకునే విధానం. మరి సింపుల్గా అని చాలా వేశారనుకుంటున్నారా? మీరు వద్దు అనుకుంటే వట్టి శనగపప్పు ఆవాలతో కూడా తాలింపు వేసుకోవచ్చు. జీలకర్ర, మినపప్పు, జీడిపప్పు, ఇంగువ, బెల్లం ఇవన్నీ కూడా స్కిప్ చేసేయచ్చు. ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ చేయడం కోసమే అవన్నీ వేయడం జరిగిందనమాట. పులిహోర కలుపుతుంటే మంచి వాసనతో ఎప్పుడు తిందామా అనిపిస్తుంది. మరి మామిడికాయ పులిహోర రెడీ అయిపోయిందండి. మీకు కానీ ఈ మామిడికాయ పులిహోర తయారు చేసే విధానం నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.